హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన నమ్మలేని నిజాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాలజ్ఞానంలో భవిష్యత్తును కళ్ళకు కట్టినట్లు చూపించిన మహనీయుడు, తెలుగు నేలపై నడిచిన దైవ స్వరూపుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. యుగ యుగాల కాలచక్రాన్ని తన దివ్య దృష్టితో అవశ్వాసన పట్టి రాబోయే ఉత్పాదాలను, అద్భుతాలను తాళపత్ర గ్రంథాల్లో నిక్షిప్తం చేసిన ఆ పరబ్రహ్మ స్వరూపిణి శిలా అక్షరం నాడు ఆయన పలికిన ప్రతి మాట ఈనాడు మన కళ్ళెదుట సజీవ సాక్షులై నిలుస్తున్నాయి. అంటే అది సామాన్య విషయం కాదు. అది కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు. మానవాళి గతి తప్పినప్పుడు కాలపురుషుడు విధించే శిక్షలకు ముందస్తు హెచ్చరిక. ప్రకృతి ప్రళయతాండవం చేసినా, పాలకుల సింహాసనాలు తలకిందులైనా, వింతరాగాలు విరుచుకుపడినా అవన్నీ బ్రహ్మంగారి నోట ఎప్పుడూ జారివారిన సత్యాలే. నమ్మిన వారికి నరసింహుడను, నమ్మని వారికి యమధర్మరాజును అని ఆయన పలికిన మాటలు నేటి కలియుగ పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. నేడు మనం చూస్తున్న అశాంతి, అకాల వర్షాలు, అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు, ఆకాశంలో తోకచుక్కల వింతలు ఇవన్నీ ఆ కాలజ్ఞానంలో లెక్కించబడినవే. అయితే ఇప్పుడు అందరి దృష్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీద పడింది. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన దేశంలో ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. గ్రహగతులు మార్పులు, మనుషుల ప్రవర్తన, ప్రకృతి వైపరీత్యాలు అన్నీ ఒక ఎత్తు అయితే సామాన్యుడికి అత్యంత ముఖ్యమైన బంగారు ధర విషయంలో జరగబోయే పరిణామాలు మరొక ఎత్తు. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర ఎలా మారుతుంది అనే విషయం కూడా కాలజ్ఞానంలో ఉంది. మరి ఇంతకీ ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతుంది, ముఖ్యంగా బంగారం ధర ఎలా ఉండబోతుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది చక్రంలో ఒక కీలకమైన మలుపుగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అభివర్ణించారు. పరాభవనామ సంవత్సరంలో ప్రజలు ఎప్పుడూ చూడని వింతలను చూస్తారు. ముందుగా ప్రకృతి కరీం కరీంనగర్లో చేస్తుంది. కాలం కాని కాలంలో వర్షాలు పడతాయి. ఎండలు మండిపోయే సమయంలో వడగాళ్ళు, వానలు పడతాయి. వర్షాలు పడాల్సిన సమయంలో తీవ్రమైన కరువు వస్తుంది. దీనివల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పంటలు చేతికి రాక, రా ఒకవేళ వచ్చిన రాజకీయ నాయకుల వల్ల వాటికి సరైన ధర లేక అల్లాడిపోతారు. ఆహార కొరత ఏర్పడే ప్రమాదం కూడా ఉందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఈ సంవత్సరం ఢిల్లీ నగరం మీద దాడులు జరగడం లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు వస్తాయి. దాంతో భారత రాజధాని మార్చాల్సిన పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో అనేగొంది అనే ఒక పట్టణం రాజధానిగా మారుతుంది. లేదా దక్షిణ భారతదేశంలోని వేరే ఒక ప్రాంతం రాజధానిగా మారే అవకాశాలు ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో దేశ రాజకీయాలు కూడా ఊహించని మార్పులు వస్తాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పటి వరకు మనం చూసిన పాలనలో వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. ప్రముఖ రాజకీయ నాయకులకు గండం పొంచి ఉంది. వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లవచ్చునని కాలజ్ఞానంలో ఉంది. గద్ద మీద ఉన్న వాళ్ళు కిందకి, కింద ఉన్న వాళ్ళు పైకి రావడం క్షణాల్లో జరిగిపోతుంది. ఏ దేశం ఎప్పుడు ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తుందో తెలియని అయోమయ స్థితి నెలకొంటుంది. సరిహద్దుల్లో ఉద్రిక్తతను పెరుగుతాయి. ప్రజల్లో భయం గూడు కట్టుకుంటుంది. ఆడవారు మగవారిలా, మగవారు ఆడవారిలా వేషధారణలు మారుస్తారు అని బ్రహ్మంగారు శతాబ్దాల క్రితమే చెప్పారు. మనం ఇప్పటికీ ఇది చూస్తూ ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇది తారాస్థాయికి చేరుతుంది. కాలం వేగంగా పరిగెడుతుంది. పగలు తగ్గుతుంది అని కాలజ్ఞానంలో ఉంది. తిరుపతి వెంకన్నకు తలుపులు మూసే కాలం వస్తుంది. శ్రీశైలంలో పగలు వస్తాయి అని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో తిరుమల లేదా శ్రీశైలం క్షేత్రాల్లో భక్తుల రద్దీ వల్లనో లేదో ఏదైనా ప్రకృతి వైపరీత్యం వల్లనో దర్శనాలు ఆగిపోయే సందర్భాలు రావచ్చు. అక్కడ జరిగే కొన్ని మార్పులు భక్తులను ఆందోళనలో పడేస్తాయి. అంతేకాదు, మేకకు మనిషి, ఆవుకు పులి వంటి వింత జంతువులు పుడతాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఈ సంవత్సరంలో ప్రకృతి తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా నీటి గండం పొంచి ఉంది. కొన్ని నగరాలు నీట మునిగే ప్రమాదం ఉందని, సముద్ర తీర ప్రాంతాలకు ముప్పు ఉందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు వైద్యులకు కూడా అంతుచెక్కని కొత్త రకం వైద్యులు వ్యాధులు లేదా విషవాయువుల పట్ల ప్రజలు ఇబ్బంది పడతారని, జనం పెట్టెల్లా రాలిపోయే ప్రమాదం ఉందని కాలజ్ఞానంలో ఉంది. ఉమ్మడి కుటుంబాలు పూర్తిగా కనుమరుగై ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా సమాజం తయారవుతుంది. మనిషికి మనిషికి మధ్య ఉండే ప్రేమలు, ఆప్యాయతలు పూర్తిగా తగ్గిపోతాయి. సొంత అన్నదమ్ములే ఆస్తుల కోసం కొట్టుకు చస్తారు. డబ్బు ఉంటేనే మనిషికి విలువ అనే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మధ్యతరగతి మనసే గుండెల్లో రైళ్లు పరిగెత్తించే అసలు విషయం మరొకటి ఉంది. అదే బంగారం. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలో వచ్చే మార్పులు చూసి ప్రపంచం నివ్వెరబోతుంది. సాధారణంగా మనం బంగారం ధర పెరుగుతూ ఉండటం చూస్తాం, లేదా ఎప్పుడైనా కొద్దిగా తగ్గడం చూస్తాం. కానీ రెండు వేల ఇరవై ఆరులో అలా జరగదు. బంగారం ధర అస్థిరత అనేది పరాకాష్ఠకు చేరుకుంటుంది. మానవులు వేసే అంచనాలకు తలకిందులు అయిపోతాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక జుట్టు పీక్కునే పరిస్థితి వస్తుంది. పరాభవనామ సంవత్సరంలో బంగారం ధర అస్థిరంగా మారుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఒక నెలలో బంగారం ధర అమాంతం పడిపోతుంది. ఎంతలా అంటే తులం బంగారం మీద ఏకంగా పదివేల రూపాయలు తగ్గిపోతుంది. అప్పుడు జనాలు ఏమనుకుంటారంటే, హమ్మయ్య బంగారం ధర తగ్గింది, ఇదే సరైన సమయం, ఇక కొనేద్దాం అని ఎగబడి కొంటారు.
బంగారం షాపులన్నీ కిటకిటలాడిపోతూ ఉంటాయి. మధ్యతరగతి వాళ్ళు తమ దగ్గర ఉన్న డబ్బులు అన్నీ తీసి అప్పులు చేసి మరీ బంగారం కొంటారు. ఇంకా తగ్గుతుందేమో అని మరికొందరు ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. ఈ తగ్గుదల చూసి బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద వ్యాపారులు కూడా రంగంలోనికి దిగుతారు. కానీ ఇక్కడ అసలైన ట్విస్ట్ ఉంటుంది. ఆ తరువాత నెలలోనే ఎవరూ ఊహించని విధంగా అంతర్జాతీయ మార్కెట్లో జరిగే కొన్ని యుద్ధాల వల్ల లేక రూపాయి విలువ పడిపోవడం వల్ల బంగారం ధర ఒక్కసారిగా ఆకాశానికి ఎగబాకుతుంది. తగ్గిన పదివేలు కవర్ అవ్వడమే కాకుండా అదనంగా మరో ఇరవై వేల రూపాయలు పెరుగుతుంది. అంటే ఒకే నెలలో పదివేలు తగ్గితే తర్వాత నెలలో ఏకంగా ఇరవై వేలు పెరుగుతుందని. ఈ పెరుగుదల చూసి జనం గగ్గోలు పెడతారు. అయ్యో, పోయిన నెలలోనే కొని ఉంటే బాగుండేదే, అనవసరంగా ఆలస్యం చేశామే అని బాధపడుతూ ఉంటారు. ఈ దోబూచులాట ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కసారి తగ్గడం, రెండు సార్లు పెరగడం ఇలా జరుగుతూనే ఉంటుంది. దీనివల్ల సామాన్యుడు బంగారం కొనాలి అంటేనే బయట పడి భయపడిపోతా పరిస్థితి వస్తుంది. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఉన్నవాళ్ళు లబోదిబో అంటూ ఉంటారు. తమ ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బు ఏ మూలకు సరిపోని పరిస్థితి వస్తుంది. ఆ ఈ అస్థిరత వల్ల స్టాక్ మార్కెట్లు కుప్పకూలినా బంగారం మాత్రం అంతరంత ఎత్తులో కూర్చుంటుంది. ఈ హెచ్చుతగ్గుల పరిణామం అనేది చివరికి ఎక్కడికి దారి తీస్తుంది అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తయ్యేసరికి తులం బంగారం ధర ఏకంగా రెండు లక్షల రూపాయలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది వినడానికి గుండె ఆగినంత పని అవుతుంది కదా. కానీ బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు ఐదు వేలు ఉన్నప్పుడు కూడా అమ్మో ఇంత రేటు అనుకున్నాం. ఇప్పుడు ఎనభై నుండి తొంభై వేలు దాటినప్పుడు కూడా కొంటున్నాం. కానీ రెండు లక్షలు అనేది సామాన్యుడికి అందని లక్ష లాంటిదే. బంగారం రెండు లక్షలు చేరితే ఇక సమాజంలో దొంగతనాలు, నేరాలు పెరిగే ప్రమాదం కూడా ఉంది. మనిషి మెడలో గొలుసు వేసుకొని బయట తిరగాలంటే ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే అనే రోజులు వస్తాయని బ్రహ్మంగారు పరోక్షంగా హెచ్చరించారు. బంగారం ఉన్నవాడు రాజులా, లేనివాడు బానిసలా బ్రతకాల్సిన పరిస్థితి రావచ్చు. పేదవాడు బంగారం అనే వస్తువును కేవలం ఫోటోలో చూసుకోవటమే తప్ప చేతితో తాకలేని పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి దాపురించవచ్చు. బ్రహ్మంగారు మాత్రం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర అస్థిరంగా ఉంటుందని కాలజ్ఞానంలో చెప్పారు. బంగారం ధరతో పాటు రెండు వేల ఇరవై ఆరులో మరికొన్ని భయంకరమైన అస్థికరమైన సంఘటనలు కూడా జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజల ఆహారపు అలవాట్లు మారిపోతాయి. తినే తిండి విషతుల్యం అవుతుంది. దీనివల్ల కొత్త రకమైన పొట్ట సంబంధిత వ్యాధులు, నరాల బలహీనత వంటివి చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆసుపత్రిలో నిండిపోతాయి. కానీ సరైన మందులు దొరకవు. నీటి యుద్ధాలు జరుగుతాయి అని బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఉంది. అంటే తాగునీటి కోసం జనం కొట్టుకుంటారు. నదులు ఉన్నా, నీళ్లు ఉన్నా అవి తాగడానికి పనికి రాకుండా కలుషితం అయిపోయి ఉంటాయి. లేదా కొన్ని ప్రాంతాల్లో చుక్క నీరు లేక జనం అల్లాడిపోతూ ఉంటారు. వ్యవసాయం దండగా అనే స్థాయికి వెళ్ళిపోతుంది.
పల్లెటూరు ఖాళీ అయిపోయి అందరూ సిటీ బాట పడుతూ ఉంటారు. కానీ సిటీలో బతకడానికి కూడా సరిపడ వనరులు ఉండవు. కర్నూలు జిల్లా యాగంటిలో ఉన్న బసవన్న విగ్రహం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. ఒకనాడు యాగంటి బసవన్న పైకి లేచి నిలబడి రంకె వేస్తాడు. యాగంటి బసవన్న రంకె వేయగానే కలియుగం అంతమవుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. నమ్మిన వారే గొంతు కోస్తారు. స్త్రీల మీద అఘాయిత్యాలు పెరిగిపోతూ ఉంటాయి. పట్టా ఉన్నా అవి చుట్టాలకు మాత్రమే అన్నట్లుగా తయారవుతూ ఉంటాయి. న్యాయం, ధర్మం అనేది పుస్తకాల్లో మాత్రమే మిగులుతాయి తప్ప ఆచరణలో కనిపించవు. రెండు పాములు ఒక దానితో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాయి. మధ్యలో ఉన్న కప్ప నాశనం అవుతుంది. ఈ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాసిపెట్టారు. దీన్ని రెండు వేల ఇరవై ఆరు రాజకీయాలకు అన్వయించి చెప్పవచ్చు. రెండు బలమైన రాజకీయ పార్టీలు లేదా రెండు దేశాలు గొడవ పడితే ఆ మధ్యలో ఉన్న సామాన్య ప్రజలు అంటే కప్పలు నలిగిపోతారని అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో రాజకీయ శత్రుత్వం వల్ల సామాన్యులే బలవుతూ ఉంటారు. ఆకాశంలో కూడా కొన్ని వింత మార్పులు కనిపిస్తూ ఉంటాయి. తోకచుక్కలు కనిపించడం లేదా వింత శబ్దాలు రావడం వంటివి జరుగుతూ ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. మనుషులు చేయాల్సిన పనులను యంత్రాలు చేస్తాయి. కానీ యంత్రాలు చేయలేని దుర్మార్గాలను మనుషులు చేస్తారు. దైవభక్తి తగ్గుతుంది, పాపం పెరుగుతుంది. దేవాలయాల్లో కూడా అవినీతి రాజ్యం వెలుగుతుంది. నిజమైన భక్తులకు కష్టాలు, మోసగాళ్లకు భోగాలు అన్నట్లుగా రెండు వేల ఇరవై ఆరు పరిస్థితి ఉంటుంది. ఇదంతా వింటూ ఉంటే భయంగా అనిపించవచ్చు. కానీ బ్రహ్మంగారు చెప్పింది మనల్ని భయపెట్టడానికి కాదు, హెచ్చరించడానికి. రాబోయే గండాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ముందు చూపుతో ఉండాలి. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ఈ బంగారు ధరల అస్థిరత నుండి బయటపడాలంటే అనవసరపు ఖర్చులు తగ్గించుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడం నేర్చుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ధర్మాన్ని పాటించాలి. దైవనామస్మరణ చేయాలి. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినట్టు కలియుగంలో నామస్మరణ తరుణోపాయం. ఎన్ని లక్షల బంగారం ఉన్నా చివరికి మిగిలేది మన మంచి ప్రవర్తన, దైవచింతన మాత్రమే. కాబట్టి రెండు వేల ఇరవై ఆరుని ఎదుర్కోవడానికి ఎప్పటి నుండి మానసికంగా, ఆర్థికంగా సిద్ధంగా ఉందాం. కాలజ్ఞానాన్ని నమ్ముదాం, ధర్మంగా బ్రతుకుదాం. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిన వాటి గురించి ఒక్కసారి తెలుసుకుందాం. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రకృతి తాంబ దంపతులకు బ్రహ్మాండపురి అనే గ్రామంలో సరస్వతీ నది ఒడ్డున జన్మించారు. రికార్డుల ప్రకారం ఆయన పదహారు వందల ఎనిమిదిలో పుట్టారని ఉంది. ఆయన విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. బ్రహ్మగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చెప్పారు. మొత్తం పద్నాలుగు వేల సంఘటనల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ప్రస్తావించారు. వాటిలో ఎప్పటి వరకు కొన్ని నిజమయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని బ్రహ్మంగారు తెలిపారు.
ఆయన చెప్పినట్లుగానే రష్యా ఉక్రెయిన్ల మధ్య విభాగం దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతుంది. పొడవాటి డ్రాగన్ మిత్రత్వం అనే వంచన చేసి శత్రువులను దెబ్బతీయాలని చూస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే నిజంగా డ్రాగన్ దేశమైన చైనా దేశం మన భారతదేశంలో మిత్రత్వం అని వంచన ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. అలాగే వేరు వేరు ప్రయాణ చక్రాలు ఢీకొని ట్రైను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. ఇది ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైళ్ల ప్రమాదానికి మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలను సూచిస్తుంది. అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవులను చంపుతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్లుగానే జరుగుతూ వస్తుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన భారతదేశంలో తిరుమల కొండపై చోటు చేసుకుంది. అంతేకాదు నాస్తికత్వం ప్రబలవుతుంది అని బ్రహ్మంగారు బలంగా చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తమిళనాడులో జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందుకు తెలిపాడు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరిగినట్టే కదా. మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పశు ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని బ్రహ్మంగారు తెలిపారు. మనమనే జర జరిగిన ఇరాన్ మరియు ఇజ్రాయిల్ పాకిస్తాన్ మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్లే జరిగింది. ఒక అంబ పదహారు ఏళ్ళు రాజ్యం ఏలుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టే ఇందిరాగాంధీ గారు పదిహేను సంవత్సరాలు మూడు వందల రోజులు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు. శ్వేతముఖులు భారతదేశాన్ని పాలించారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తెల్లవాళ్ళు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పాలించారు. అంటే ఇది కూడా నిజమైంది. బొమ్మలు గద్దలు ఎగురుతూ ఎక్కుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే యాక్టర్లు రాజకీయాల్లోకి వస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఎన్టీఆర్ గారు, కేసీఆర్ గారు, జయలలిత, ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఇలా చాలామంది రాజకీయాల్లోకి వచ్చారు. చాలామంది యాక్టర్లు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అలాగే శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడు ఈ సంవత్సరాల్లో శని మిథున రాశిలోకి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు దేశాల మధ్య గొడవలు మొదలై దాదాపు మూడు లక్షల దాదాపు మూడు కోట్ల యాభై ఐదు లక్షల మంది చనిపోయారు. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు దాదాపు ఐదు కోట్ల మంది చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు మధ్యలో చైనా డ్యామ్ కూలి లక్షల మంది చనిపోయారు. రెండు వేల మూడులో ఇరాన్ యుద్ధం జరిగి రెండు లక్షల వరకు చనిపోయారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో సంఘటనల గురించి చెప్పారు. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడని, ఆకాశంలో పక్షి వాహనాలు కూలి మరణాలు సంభవిస్తాయి, హైదరాబాద్లో దుర్గా అసలు హిందువులు మరొకరు చంపుకుంటారు అని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకకు కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో వింతలు విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానంలో రాసిపెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.